వీరాగ్రేసరుడు చందమామ కథ బై సి అనంతరావు. ధరణికోటలో ఒక కులీనుడు మహాధనికుడు అయిన క్షత్రియుడు ఉండేవాడు. ఆయన పేరు సూరవర్మ. ఆయనకు ఒక చక్కని కుమార్తె ఉండేది. ఆమె పేరు మాలిని. మాలిని చాలా అందగత్తె మాత్రమే కాక అంతులేని ఆస్తికి వారసురాలు కూడా కావటం చేత ఆమెను పెళ్లాడటానికి అనేక మంది యువకులు విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ వారి ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. ఎందుకంటే సూరవర్మ తన కుమార్తెను మహావీరుడికి తప్ప ఇవ్వనని పట్టుబట్టాడు. ఆ నగరంలో ఒక క్షత్రియ యువకుడు ఉండేవాడు. మాలినిలానే ఆ యువకుడు కూడా చాలా అందగాడు. అతని పేరు కీర్తిసింహుడు. అతని తాత ముత్తాతలు రాజ్యాలు ఏలిన వాళ్లే. కానీ అతను పేదవాడు. అతనికి ఉన్న ఆస్తి అంతా కలిసి ఒక తెల్ల గుర్రము, ఒక ఖడ్గము. అతనికి ఎవరూ లేరు. అందుచేత రాజుగారి సేనలో చేరి పొట్టపోసుకుంటున్నాడు. ఒకనాడు కీర్తిసింహుడు చాలా దూరం ప్రయాణం చేసి వస్తూ నగరం వెలుపల ఉన్న సూరవర్మ భవనం చూసి తన గుర్రాన్ని ఆపాడు. ఎండలో రావటం చేత అతనికి దాహం జాస్తిగా ఉన్నది. ఆ భవనంలో తనకు తన గుర్రానికి నీరు దొరుకుతుందేమో అని అతను ఆశపడి లోపల ఆవరణలోకి ప్రవేశించాడు. భవనం ముందర సుందరమైన చెట్లు, పూల మొక్కలు గల ఉద్యానం ఉన్నది. చెట్ల మధ్యలో ఒక తామర కొలను ఉన్నది. ఆ కొలను గట్టు మీద మాలిని కూర్చొని ఉన్నది. ఆమె తల ఎత్తి కీర్తిసింహుడి కేసి చూసి, ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగింది. ఆమె అందం చూసి కీర్తిసింహుడు విస్మయం చెందాడు. నిజానికి అతని అందం చూసి మాలిని కూడా ఆశ్చర్యపడింది. చాలా దూరం నుంచి ఎండలో ప్రయాణం చేసి వస్తున్నాను. నేను నా గుర్రము దప్పికకొని ఉన్నాము. మాకు నీరిప్పించగలరా అని కీర్తిసింహుడు మాలినికి చప్పట్లు చరిచింది. నీరిప్పించగలరా అన్నాడు కీర్తిసింహుడు. మాలిని చప్పట్లు చరిచింది. సేవకుడొచ్చాడు. వీరికి తాగడానికి నీరు తీసుకురా, తర్వాత వీరి గుర్రానికి తీసుకుపోయి నీరు తాగించు అన్నది మాలిని. సేవకుడు వెళ్ళి నీరు తెచ్చి కీర్తిసింహుడికిచ్చి గుర్రాన్ని తీసుకుపోయాడు. దాహం తీరి ప్రాణం లేచి వచ్చినట్టు కీర్తిసింహుడు చుట్టూ ఒకసారి కలయ చూసి, ఎంత చక్కని వాతావరణం, ఇక్కడ ఉండే మీరు విచారంగా ఉండడం విడ్డూరంగా ఉన్నది అన్నాడు మాలినితో. నా విచారానికి కారణం ఉన్నది. నాకు ఈ జన్మలో పెళ్ళి అయ్యేటట్టు లేదు. నన్ను మా నాన్న మహావీరుడికి కానీ ఇవ్వడట. ఏ భీముడో అర్జునుడో ఇంకా బతికి ఉంటే నాకు పెళ్ళవుతుంది, లేకపోతే కాదు అన్నది మాలిని తన మనసులోని బాధను వెళ్ళగక్కుతూ. అంటే నా బోటి వాడికి అవకాశం ఉండదన్నమాట. నేను సామాన్య సైనికుణ్ణి. మా వంశం గొప్పదే కానీ నాకున్న ఆస్తి ఈ గుర్రము, ఆ కత్తి మాత్రమే. నాకు పరాక్రమం ఉన్నది కానీ దాన్ని ఎవరిపైనా ఇంతవరకు చూపలేదు. ఆ అవకాశం వచ్చేసరికి నేను ఏ వయసులో ఉంటానో అన్నాడు కీర్తిసింహుడు. నన్ను సుఖపెట్టడానికి నీ వంటి వాడు చాలు, కానీ మా నాన్నను తృప్తిపరచడానికి నీ వంటి వాడు పనికిరాడు అన్నది మాలిని.
వాళ్ళు ఇలా మాట్లాడుతూ ఉండగానే సేవకుడు గుర్రానికి నీరు పెట్టి తెచ్చాడు. ఇక నువ్వు వెళ్ళిపోవటం మంచిది. నేను మొహం తెలియని వాళ్లతో మాట్లాడుతున్నట్టు తెలిస్తే మా నాన్నకు ఆగ్రహం వస్తుంది అన్నది మాలిని. కీర్తిసింహుడు తన గుర్రాన్ని ఎక్కి ఇంటికి వచ్చేశాడు. కానీ మాలిని మర్చిపోవటం అతనికి సాధ్యపడలేదు. ఆమెకు స్వేచ్ఛ ఉంటే తనను పెళ్లాడుతుంది. ఆ నమ్మకం అతనికి మనోవ్యాధిని మరింత చేసింది. అతను రోజు ఒంటరిగా కొండలలో తిరగడానికి వెళ్ళి ఆ విషయమే ఆలోచించాడు. ఒకనాడు అతను కొండలలో తిరుగుతూ ఉండగా ఒక గుడిసె, దాని ముందు కూర్చుని ఒక ముసలది కనిపించింది. ఆమె అతన్ని చూస్తూ, ఏమిటి బాబు నీ విచారం అన్నది. తన మనసులో ఉన్న మాటను ఆ ముసలి దానితోటి చెప్పుకోవాలనిపించింది కీర్తిసింహుడికి. అతని కథ అంతా విని ఆమె అతన్ని ఒక క్షణం ఆగమని తన గుడిసెలోకి వెళ్ళి ఒక డిబ్బీ తెచ్చింది. ఈ డిబ్బీలో ఒక చిన్న సాలీడు ఉన్నది. దానిని నేల మీద పడేస్తే మంత్రప్రభావం వల్ల ఒక మహాసర్పంగా మారిపోతుంది. దాన్ని నువ్వు చంపావంటే నువ్వు గొప్ప వీరుడివని ఖ్యాతి తెచ్చుకుంటావు. దీని సహాయంతో నీ కోరిక నెరవేరుతుందేమో చూడు అంటూ ఆ డిబ్బీని కీర్తిసింహుడికి ఇచ్చింది. మర్నాడు కీర్తిసింహుడు ఆ డిబ్బీని తన దుస్తులలో దాచుకొని సూరవర్మ ఇంటికి వెళ్ళాడు. సూరవర్మ అతన్ని లోపలికి రానిచ్చి ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. నేను గొప్ప వంశానికి చెందిన సుక్షత్రియుణ్ణి. మా తాత ముత్తాతలు రాజ్యాలేలారు. విధి వక్రించి నేను సాధారణ సైనికుడిగా ఉంటున్నాను. పేదవాణ్ణి కూడాను. నాకు మీ కుమార్తెను పెళ్లాడాలన్న కోరిక కలిగింది. ఆ మాట మీతో మనవి చేయడానికి వచ్చాను అన్నాడు కీర్తిసింహుడు. సూరవర్మ అతన్ని ఎగాదిగా చూసి, నీ శౌర్యపరాక్రమాల మాట చెప్పు, మిగిలిన విషయాలు నాకు పనిలేదు అన్నాడు. నేను కొత్తగా చేరిన సైనికుడిని. 1-2 దొమ్మిలలో పాల్గొన్నాను కానీ పెద్ద యుద్ధాలలో ఇంకా పాల్గొనలేదు. కానీ అవకాశం దొరికితే ఎంత శౌర్యమైనా చూపగలను అన్నాడు కీర్తిసింహుడు. ఏమైనా సాహసకృత్యాలు చేసి నాకు కనబడు, ఇప్పటికి నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు సూరవర్మ. కీర్తిసింహుడు తల వంచుకొని వచ్చేస్తూ ఒక కిటికీ పక్కగా వచ్చి తన డిబ్బీని తెరిచి అందులోని సాలీడ్ని కింద పడేశాడు. మరుక్షణమే బయట నుంచి పెద్ద కలకలము, హాహాకారాలు వినవచ్చాయి. అందరూ పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళారు. సూరవర్మ కూడా వెళ్ళాడు. బయట ఒక మహాసర్పం బుసలు కొడుతూ బీభత్సం చేస్తున్నది. చూస్తారేమిట్రా, దాన్ని చంపండి అని సూరవర్మ కేకలు పెట్టాడు. కానీ ఎవరూ కదలలేదు. ఆ సర్పానికి వీలైనంత దూరంలో అందరూ పారిపోయారు. దాన్ని చంపటం ఎవరి తరం బాబు, అది మామూలు పామా, మహాసర్పం అన్నారు వాళ్ళు. ఉండండి, దాని సంగతి నేను చూస్తాను అని సూరవర్మతో కీర్తిసింహుడు కత్తి దూసి మహాసర్పాన్ని సమీపించాడు. అది అతన్ని తోకతో విసురుగా కొట్టడానికి ప్రయత్నించింది. కీర్తిసింహుడు పక్కకు దూకి దాని తోకను తన కత్తితో నరక యత్నించాడు. కానీ పాము కత్తివేటుని తప్పించుకున్నది. ఆ మహాసర్పానికి కీర్తిసింహుడికి చాలాసేపు తీవ్రమైన ఘర్షణ జరిగింది. ఆ సర్పం తనను తోకతో కొట్టడానికి, శరీరంతో చుట్టడానికి, నోటితో పట్టడానికి చేసిన ప్రయత్నాలన్నింటి నుంచి కీర్తిసింహుడు లాఘవంతో తప్పించుకున్నాడు. అతనికి కత్తి దెబ్బలకు పాము కూడా చాలాసేపు తప్పించుకుంది. కానీ చివరకు కీర్తిసింహుడు సర్పం తోక నరకగలిగాడు. కానీ తర్వాత ఆ సర్పాన్ని బలహీనపరిచి దానిని తలను తన కత్తితో చితక పొడవడం సాధ్యమైంది. ఆ భయంకరమైన యుద్ధాన్ని చూస్తూ వారందరికీ ముచ్చెమటలు పోశాయి. సూరవర్మ ముఖాన ఆనందం తాండవించింది. ఆయన కీర్తిసింహుడిని సమీపించి భుజం తట్టి, భేష్ భేష్, నువ్వు నిజంగా వీరాగ్రేసరుడి అని తన సేవకులను కేసి తిరిగి ఇతన్ని తీసుకుపోయి చక్కగా తలంటి స్నానం చేయించి కొత్త బట్టలు కట్టబెట్టండి, పోయి పురోహితుని పిలుచుకురండి అని ఆజ్ఞలు జారీ చేశాడు. తర్వాత కీర్తిసింహుడికి మాలినికి వైభవంగా వివాహం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకు కీర్తిసింహుడు ఒక సంచి, ఓ చిన్న డబ్బీ తీసుకొని కొండలలో కాపురం ఉన్న ముసల్దాని వద్దకు వెళ్ళి, ఇదిగో నీ బహుమానం, ఇది నీ డిబ్బీ అన్నాడు. ముసల్ది సంచి విప్పి అందులో ఉన్న బంగారం చూసుకుంది. డిబ్బీ మూత తీసి అందులో ఉన్న సాలీడు పురుగును చూసుకుంది. వెయ్యేళ్ళు వర్ధిల్లు నాయనా అని కీర్తిసింహుడిని మనసారా ఆశీర్వదించింది. ఇది కీర్తిసింహుడి కథ. చందమామలో ప్రచురితమైంది 1970లో ఆగస్టున.